నమస్తే, this is Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ journalist daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే
సార్, పుత్తూరు ఆ అమ్మాయి అంటే ప్రేమ వివాహానికి సంబంధించి ఇద్దరు ఆడపిల్లలతో ఆత్మహత్య చేసుకున్నారు. సో ఈ ఘటనలోని ఒక ప్రెషర్ వల్లనే తను చనిపోయింది అని అనుకున్నాం. బట్ దీని వెనుక అమాయకంగా ఉన్న భర్త ఎవరైతే ఉన్నారో ఆయన హస్తం ఉంది అని చెప్పేసి వార్త వినిపిస్తుంది. సో డీటెయిల్డ్ గా దాని గురించి అసలు ఏం జరిగింది?
పుత్తూరు పద్మ వాళ్ళిద్దరు పిల్లలు తేజస్వి అండ్ లాస్య ముగ్గురు సిమిలర్ గా విజయశాంతి రెడ్డి ఎలాగైతే రైలు కింద పడి టీనేజ్ పిల్లలతో కూడా అలాగే ఇది మరొక ముందే పుత్తూరులో పద్మ అనే ఒక అమ్మాయి వాళ్ళిద్దరి కూతుర్లని ఊరేసి తను కూడా చీరతో ఊరేసుకొని ఈ సంఘటన 7వ తేదీ జరిగింది. సో దీని మీద రకరకాల కథనాలు వచ్చాయి, పోలీసుల ఇన్వెస్టిగేషన్ జరిగింది. సో ఇప్పుడు కొత్తగా వస్తున్న వార్త ఏంటంటే అసలు హస్బెండే ఆమెని చంపేశాడు, శివశంకర్. అతనే డైరెక్ట్ గా అతను ఏదో చంపింది కాదు, అతను టార్చర్లు పెట్టేవాడు ఈ అమ్మాయిని. ఈ అమ్మాయిని కట్నం కోసం చనిపోయేలాగా ప్రేరేపించాడు.
ఓకే, చనిపోయేలాగా ప్రేరేపించు.
ఆయన వాళ్ళ అమ్మ పేరు కూడా పద్మావతి, శివశంకర్ వాళ్ళ అమ్మ పేరు. సో వాళ్ళిద్దరు కలిసి ఈమెను డబ్బులు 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 అని లాగేదానికి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ద్వారా అమ్మగారి ఇంటి నుంచి డబ్బులు తీసుకురావాలి, డబ్బులు తీసుకోవడం లాగారు. అలాగే ఇద్దరు పిల్లల్ని కూడా అక్కడ వివేకానంద స్కూల్ రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించారు. ఆ వాళ్ళ పీజీలకి అన్నిటికి కూడా తల్లి వైపు నుంచే ఈ అమ్మాయిని వాళ్ళ నాన్నను అన్న కార్తిక్ అని అబ్బాయి తిరుపతిలో ఒక చిన్న స్పోర్ట్స్ షాప్ పెట్టుకొని బతుకుతున్నాడు. ఆ అబ్బాయి దగ్గర కూడా లాగడం, వాళ్ళు కూడా కొంత హెల్ప్ చేస్తామని చెప్పి కార్తిక్ మీడియాతో మాట్లాడాడు. ఆ అమ్మాయి వాళ్ళ అన్న. ఆ అబ్బాయి ఏం చెప్తున్నా అంటే మేము మొత్తం ముగ్గురము, నేను, ఈ అమ్మాయి, ఇంకొక చిన్న చెల్లెలు ఉంది అన్నాడు. చెల్లెలు కూడా మాట్లాడింది. సో వాళ్ళు ఫ్యామిలీలో కార్తిక్ వాళ్ళ చెల్లె ఇద్దరు మాట్లాడుతుండేది ఏమంటే, పద్మాని ఇతను 8 ఏళ్లకు ముందు డిగ్రీ చదివేటప్పుడు లవ్ చేశాడు, అతనే వెంటబడ్డాడు. అప్పుడు కూడా ఈ అమ్మాయి బిగినింగ్ లో ఏమీ అతనికి ఓకే చెప్పలేదు. వెంటబడి వెంటబడి ఈ అమ్మాయిని నువ్వు ప్రేమించిపోతాను ఇలాగంతా చేస్తే ఈ అమ్మాయి ఒప్పుకునింది. యాక్చువల్ గా ఈ అమ్మాయికి వేరే నిశ్చితార్థం కూడా జరిగింది.
అయ్యో.
మేము వేరే వాళ్ళతో నిశ్చితార్థం కూడా ఫిక్స్ చేసాము. కానీ ఇతను నువ్వు లేకపోతే నేను నా శవాన్ని నీకు బహుమతిగా ఇస్తాను, ఈ ఎమోషనల్ డ్రామా ఆడడంతో ఆ అమ్మాయి నిశ్చితార్థాన్ని జరిగిన దాన్ని కూడా పక్కన పెట్టేసి మేము వద్దంటున్నా కూడా వినకుండా అతన్ని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత పిల్లలు పుట్టారు. మేము కూడా సరే పోనీలే మన పాపే కదా అని మేము కూడా మా వీలైనంత హెల్ప్ చేస్తూనే వచ్చాము.
అవును.
యాక్చువల్ గా మా అవ్వ అంటారు వాళ్ళు, అదే బామ్మ, ఆమెకు పెన్షన్ వస్తే అది కూడా ఆమె ఈ పాపకే ఇచ్చేది. ఎందుకంటే వీడు ముందు నుంచి కూడా జులాయిగా ఉండేవాడు, వాడికి పని పాట లేదు, తిని తిరిగేవాడు, తాగేవాడు, అందుకని వద్దన్నాం మేము.
అవును.
కానీ ఈ అమ్మాయి వినకుండా అతను చనిపోతాడు, ఇదంతా డ్రామా ఆడేసరికి ఇంకా అటు వెళ్ళిపోయినది. అయినా కూడా ఆ తర్వాత కూడా పెళ్ళి పిల్లలు పుట్టినా కూడా అతను ఉద్యోగం సద్యోగం లేదు, ఈఎంఐ అప్పులు చేయాల్సి వచ్చింది. గ్రూపులంతా కూడా డ్వాక్రా గ్రూపులు వీటిలన్నిట్లో కూడా అప్పులు చేసేసింది, అతను అప్పులు చేసేసాడు. మా వల్ల అయినంత మేము హెల్ప్ చేసాం, మేము కూడా పూర్ ఫ్యామిలీనే.
అవును.
సో మా వల్ల అయినంత మేము ఇచ్చాం, కానీ మేము మొత్తం కుటుంబాన్ని పోషించడం అనేది సాధ్యం కాదు అనేది మేము లాక్కొచ్చాము.
ఒక 8 ఏళ్ళు కష్టపడి లాక్కొచ్చింది ఇంకా.
కానీ వాళ్ళు టార్చర్ చేస్తూ డబ్బులు లేవు, డబ్బులు లేవు, డబ్బులు తీసుకురా, మీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుని టార్చర్ చేయడం, ముఖ్యంగా తల్లి కొడుకు ఇద్దరు కూడా మీ ఒక చాలా సార్లు వాళ్ళు మీరు ఎక్కడైనా దూకి ఊరేసుకొని చనిపోండి ముగ్గురు అని చెప్పి ఆ ఈఎంఐని ఇచ్చేసేవాళ్ళు. సో అందుకని ఆమె అప్పులైపోయింది. ఆ రోజు కూడా ఏం జరిగిందంటే, ఆ రోజు జరిగింది కూడా డీటెయిల్ గా కార్తీక్ వీళ్ళు చెప్పారు. ఆ రోజు వీళ్ళ ఓనర్ అయితే ఉన్నాడు, పద్మా శివశంకర్ రెంట్కి ఇల్లు తీసుకున్నారు కృష్ణానగర్ లో, పుత్తూరులో. వాళ్ళ ఓనర్ ఫోన్ చేసి వీళ్ళ ఈ అమ్మాయిల నాన్న కన్నపరెడ్డి, వేలూరు కన్నపరెడ్డికి ఫోన్ చేసి, నీ కూతురు వాళ్ళు రెంట్ ఇవ్వట్లేదు నాకు, ఎన్ని రోజులు అయిపోయింది రెంట్ కూడా ఇవ్వట్లేదు, ఏంది ఇది, నువ్వు రెంట్ పే చేయని ఆయనకి ఫోన్ చేశాను.
ఓకే.
ఆయన ఈ అమ్మాయికి ఫోన్ చేశాడు, ఏమమ్మా నువ్వు నా పరువు కూడా తీస్తున్నావు, నువ్వు మీరు రెంట్ కూడా ఇవ్వకుండా మీరు ఆ ఇంట్లో ఎందుకున్నారు, ఇంకేమన్నా చిన్న ఇల్లు తీసుకోవచ్చు, ఏదో ఆయన బాధపడి ఉంటాడు, అంటే ప్రతిసారి ఇలా జరుగుతుందని.
అవును.
సో ఇది ఒక ఆస్పెక్ట్, అంటే ఇమీడియట్ ట్రిగరింగ్ అంటారు కదా, ట్రిగరింగ్.
అవును, ఇంక ఇవన్నీ. అవును.
రెండోది భర్త కూడా మీడియాతో మాట్లాడాడు. భర్త ఏం చెప్తున్నాడంటే, నేను ఇంతకుముందు నాకు ఉద్యోగం లేదు, తను తప్పేం అన్నట్టుగా లేదన్నట్టుగా చెప్తున్నాడు. ఈ మధ్య నేను శ్రీ సిటీలో చేరి రోజు ట్రావెల్ చేస్తున్నాను, పుత్తూరు నుంచి శ్రీ సిటీకి వెళ్తున్నాను, దాదాపు 80 కిలోమీటర్లు ఎంతో ఉంటుంది. సో వెళ్తున్నాను, వెళ్ళి వస్తున్నాను. ఆ రోజు నాకు యాక్చువల్గా స్కూల్ నుంచి కాల్ వచ్చింది 2:30 ఆ ప్రాంతంలో, ఇట్లా స్కూల్ వదిలేసాము, మీ పిల్లలు ఇద్దరే ఉన్నారు, ఆయా ఉంది కూడా, మరి ఎవరన్నా వచ్చి తీసుకెళ్ళండి అంటే నేను మా వైపు ఫోన్ చేస్తాను, తీయలేదు. దాంతో నా ఫ్రెండ్కి ఒక అతనికి ఫోన్ చేసి పిల్లల్ని తీసుకెళ్లి మా ఇంటి దగ్గర వదలమన్నాను. మా ఫ్రెండ్ తీసుకెళ్లి పిల్లల్ని వదిలాడు, ఈమె వచ్చి బయటకు వచ్చి పిల్లల్ని లోపలికి తీసుకెళ్ళింది అని చెప్పాడు. ఆ తర్వాత నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి నువ్వు డ్వాక్రా గ్రూప్ డబ్బులు ఇచ్చావు అని అడిగింది. లేదు ఇవ్వలేదు, నేను 6 గంటలకంతా వచ్చేస్తాను కదా, వచ్చినాక నేను వెళ్ళి వాళ్ళతో మాట్లాడి 6:30 కల్లా ఇస్తానని చెప్పాను అని ఇతను అంటున్నాడు. అంటే అతను ఏమన్నాడో మనకు తెలియదు. ఆమె ఏం చెప్తుంది, క్లియర్ రాసింది క్లియర్గా. ఆమె క్లియర్గా ఏం రాసిందంటే, తల్లిదండ్రులు కాదని ప్రేమించుకుంటున్న వాళ్ళకి నా జీవితం ఒక గుణపాఠం అనేది ఫస్ట్ వాక్యం రాసింది.
అవును. అవును.
సో అంటే ఎంత వేదనకి గురై ఉంటే, అంటే తను చనిపోయినా పర్వాలేదు, ఇంకొంతమందికి అమ్మాయిలు నాలాగా కాకూడదు అన్న ఒక ఇది ఉంది.
అసలు ఈ మధ్య కాలంలో అలాంటి నోట్ ఎక్కడ చూడలేదు.
చూడలేదు మనం.
అవును,
అంటే మామూలుగా ప్రేమ వివాహాలు ఈ మధ్య కాలంలో
ఏదో సినిమాలో వింటాం గానీ బయట అసలు ఎక్కడ చూడలే.
చూడలేదు. మామూలుగా ఏంటంటే ప్రేమ తర్వాత శుభం కార్డుతో వాళ్ళిద్దరు హ్యాపీగా పెళ్లి లేకపోతే లైఫ్ లాంగ్ ఉంటారు అనేది వదిలేస్తారు.
చాలా క్లియర్ గా రాసింది.
కానీ ప్రేమ వివాహాలు ఏమవుతున్నాయి అనేది అదే జోక్ ఉంది కదా, పెళ్లి అనేది గోతే, ప్రేమ వివాహం అంటే నీ గోతి నువ్వు తవ్వుకోవడం, అరేంజ్డ్ మ్యారేజ్ అంటే నీ గొయ్యి వేరే వాళ్ళు తవ్వడం, ఏదేమైనా గొయ్యే అని.
అవును, తవ్వుకున్నట్టే. అవును
కానీ ఇక్కడ తేడా ఉంది. చాలాసార్లు ఏంటంటే ప్రేమ వివాహంలో ఉండే అడ్వాంటేజ్లు ఉంటాయి, ఎందుకంటే ముందే వాళ్ళని మనం తెలుసుకోవడం, కొంత కంపాటబిలిటీ ఇష్యూస్ ఇవన్నీ ఉంటాయి.
అవును. అవును,
పెళ్లి దగ్గరికి వచ్చేసి అరేంజ్డ్ మ్యారేజ్ దగ్గరికి వచ్చేసరికి కొన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. అదేంటంటే పెద్దలు ఇన్వాల్వ్ అవుతారు కాబట్టి సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది.
సపోర్ట్ ఉంటుంది.
రేపు ఏదన్నా మీరే చూసుంటారు కాబట్టి మనమే చేసాం కదా పెళ్లి అనేది ఒక గిల్ట్ తోనైనా కూతుర్ని వాళ్ళు కొంత హెల్ప్ చేయడం అవన్నీ ఉంటది.
అవును. అవును
ఇదేంటంటే డిజోన్ చేసుకునేస్తారు ప్రేమ వివాహంలో, ముఖ్యంగా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటే ప్రేమ వివాహం ఫస్ట్ పెద్దలు కూడా ఒప్పుకుంటే అది ఇంకా మంచిదే.
అవును అవును.
కానీ ఈ కేసు అది కాదు. ఈ అమ్మాయి ఏంటంటే కులాలు వేరనేది, రెండోది తను జులాయిగా తిరుగుతున్నాడని తల్లిదండ్రులు ఒప్పుకోలేదు.
మెయిన్ ఆయన దగ్గర ప్రాబ్లం ఉంది, రెస్పాన్సిబిలిటీ లేకపోవడం.
ఒప్పుకున్నప్పుడు ఈ అమ్మాయి ఆలోచించకుండా కనీసం కొంత టైం తీసుకొని నువ్వు సెటిల్ అవ్వు, కనీసం మా ఇంట్లో వాళ్ళని ఒప్పించడానికంటే నువ్వు ఏదైనా జాబ్ లో చేరు అనేది అతని వైపు ప్రెజర్ చేయడము, లేకపోతే తను కూడా డిగ్రీ చేసింది కదా నెక్స్ట్ ఫర్దర్ గా ఏదైనా స్కిల్స్ ని నేర్చుకున్నాం లేకపోతే ఏదో చేసి తను కూడా జాబ్ లో చేరడం, ఇలాగే చేసి సెటిల్ అయినాక పిల్లల్ని కనుక్కొని ఉంటే కొంత సమస్యలు ఉండేవి కాదు.
ఏదైనా కెరీర్ బిల్డ్ చేసి. అవును,
ఇదేంటంటే అనాలోచితంగా చాలా చర్యలు ఇంపల్సివ్ వెళ్ళిపోతుంటాయి ప్లానింగ్ లేకుండా.
అసలు ప్లానింగ్ లేకుండా.
సో అలాగా వెళ్ళిపోయాయి.
అవును.
దాంతో వీళ్ళైతే సపోర్ట్ మేము చేసామని చెప్తున్నారు. మరి అది ఎంత చేశారు, ఆమెకు సరిపోయేదే సరి. వీళ్ళ పరిస్థితి చూస్తే కూడా వాళ్ళ తగ్గిందా చేసి ఉండొచ్చు వాళ్ళు.
ఎంతో కొంత వాళ్ళకి తగ్గంత చేసి ఉంటారు. అసలైనోడు కష్టపడకపోతే పాపం వాళ్ళే.
అతను కదా చేయాలి, అతను తాగుడుతో ఇది చేసి పైగా ఈమెనే టార్చర్ చేస్తున్నాడు అనేది ఇప్పుడు రిపోర్ట్ అబ్బాయి ఇచ్చిన కంప్లైంట్ కాపీ కూడా నేను చూశాను.
వాంగ్మూలం.
అబ్బాయి డీటెయిల్ గా రాశాడు, మేము ఏ ఏ సందర్భంలో ఎలా చేసుకుంటూ వచ్చాము, అతను వాళ్ళ అమ్మ ఎలా ఇబ్బంది పెడతా వచ్చారు అనేది డీటెయిల్ గా రాశారు. దాని తర్వాత సిఏ గారు కూడా మాట్లాడారు. సో ఆయన ఏం చెప్తున్నారంటే, మేము విచారించాం, ప్రాథమికంగా వాళ్ళు ఇబ్బంది పెట్టారని చెప్తున్నారు, అందుకని అతన్ని అరెస్ట్ కస్టడీలోకి తీసుకొని విచారణ జరుపుతున్నాము, జరిగితే అబిట్మెంట్ ఆఫ్ సూసైడ్ కింద అతని మీద కేసు పెడతాము అనేది వీళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇట్లాంటి చనిపోయినప్పుడు ఫాల్స్ కేసులు కూడా కొంతమంది పెడుతున్నారు కాబట్టి జనరల్ గా భర్త మీద అత్త మీద పెట్టేస్తారు.
అవును.
సో అందువల్ల పోలీసులు కూడా దాన్ని విచారించి కేసులు పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రైమా ఫేస్ అయితే ఆమె నా చావుకు ఎవరు కారణం కాదని ఏమి రాయలేదు, క్లియర్ గా భర్త దానికి కారణం అనేది రాసింది.
అవును అవును. సో కంపల్సరీగా ఇంకా అదుపులోకి తీసుకోవాల్సి ఉంటుంది.
నువ్వు ఒకవేళ మళ్ళీ పెళ్లి చేసుకుంటావు ఎలాగూ, పెళ్లి